శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీ లలితా మహాత్రిపుర సుందరీ పరాభట్టారికాయై నమః. మనం ఇప్పుడు అక్టోబర్లో ఉన్నటువంటి మేషరాశి నుంచి మీనరాశి వరకు మీనరాశి వరకు కూడా ఉన్నటువంటి గోచారంలో ఉన్న రాశి ఫలాలు చెప్పుకునే ప్రయత్నం చేద్దాం. ముందుగా మేషరాశి వారికి ప్రధానంగా మనం జాతక విషయంలో అన్ని విషయాలలో కెల్లా అత్యంత అవసరమైనటువంటి విషయం ఆరోగ్యం. ఆరోగ్య విషయంలో కాస్త జాగ్రత్తలు అవసరం. రాశ్యధిపతి వచ్చి సప్తమ స్థానంలో ఉన్నాడు కాబట్టి కాస్త అననుకూలమైనటువంటి ఈ ఆరోగ్య విషయంలో ఫలితాలు పొందేటటువంటి అవకాశం ఉంటుంది. అయినప్పటికీ కూడా రవి సంచారం ఈ నెల పద్దెనిమిదో తేదీ వరకు కూడా షష్ఠ స్థానంలో, అంటే విశేషమైనటువంటి ఫలితాన్ని ఇచ్చే స్థానంలో ఉంటాడు కాబట్టి ఎట్లాంటి ఇబ్బందులు వచ్చినా అధిగమించేటటువంటి అవకాశం కూడా ఉంది. తరువాత విద్యార్థులకు ఈ మాసమంతా కూడా మిశ్రమమైనటువంటి ఫలితాలు కనిపిస్తున్నాయి. ఏ విధంగా అంటే బృహస్పతి సంచారం కూడా మారేటటువంటి అవకాశం ఉంది. కర్కాటక రాశిలోకి ఉచ్చస్థితిలోకి బృహస్పతి మారుతూ ఉన్నాడు కాబట్టి విద్యా విషయంలో అనుకూలతలు ఉన్నప్పటికీ కూడా అది మేషరాశి వాళ్ళ వాళ్ళకి వేధస్థానం, అంటే నాలుగవ స్థానం బృహస్పతికి వేధస్థానం కాబట్టి ఆ స్థితిలో కాస్త అననుకూలమైనటువంటి పరిస్థితులు కూడా ఉచ్చస్థితిలో ఉన్నప్పటికీ కూడా అననుకూలమైనటువంటి పరిస్థితులు కూడా ఉన్నాయి. అంటే మిశ్రమమైన ఫలితాలు కనిపించే అవకాశం ఉంటుంది. తరువాత భూగృహ సంపదల విషయంలో ఎవరైనా ప్రయత్నం చేస్తే మంచి ఫలితాలు పొందేటటువంటి అవకాశం ఉంటుంది. ఇంకా విశేషం ఏంటి అంటే ఈ రాశి యందు పుట్టినటువంటి వారికి రవి సంచారం ఆరవ స్థానంలో పద్దెనిమిదవ తేదీ వరకు ఉంటుంది కాబట్టి అంతవరకు ఏమైనా ప్రయత్నాలు చేస్తే, అంటే శత్రుబాధ లేకుండా ఉన్నతమైనటువంటి పరిస్థితికి ఉండేటటువంటి అవకాశాన్ని కల్పించే గ్రహస్థితి. ఈ పద్దెనిమిదవ తేదీ దాటిన తర్వాత కాస్త జాగ్రత్తలు పడడం చాలా అత్యంత అవసరం. ఇంకా శుక్రుడు కూడా ఈ రాశి వారికి, అంటే ఈ నెల శుక్రగ్రహ స్థితి కూడా మారేటటువంటి అవకాశం ఉంది. శుక్రుడు పదవ తేదీ ఈ రాశిలో, అంటే ఇంచుమించుగా పదవ తేదీ అంటే పంతొమ్మిదవ తేదీ రాత్రే మారుతూ ఉన్నాడు.
మేషరాశి వారికి ఈ శుక్రగ్రహ స్థితి మారినప్పటికీ కూడా రెండూ కూడా వేధస్థానాలలో ఉండడం వల్ల వివాహ విషయంలో కొన్ని ఇబ్బందులు వచ్చే అవకాశాలు ఉన్నాయి. ప్రధానంగా వ్యాపార భాగస్వామ్యం విషయంలో జాగ్రత్తలు అవసరం. ఆచితూచి అడుగు వేయడం వల్ల అనుకూలమైన స్థితి స్థితిలో ఉండేటటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో కూడా ఈ భాగస్వామ్య విషయంలో అసలు నిర్లక్ష్యం పనికిరాదు. తరువాత ఈ ఆర్థిక విషయానికి వస్తే పద్దెనిమిదవ తేదీ వరకు అనుకూలమైనటువంటి పరిస్థితి. కాకపోతే శత్రువుల వల్ల దాచిపెట్టుకున్నటువంటి ధనం, ఆర్జిత ధనం అంటారు దాన్ని, అంటే బ్యాంక్ బ్యాలెన్స్ కానీ పూర్వం నుంచి వచ్చినటువంటి ఆస్తిపాస్తులు కానివ్వండి, అది కాస్త ఇబ్బందులు పొందేటటువంటి అవకాశం కూడా ఉంది. ఈ శత్రువుల విషయంలో అంటే దాచిపెట్టుకున్నటువంటి ధనం విషయంలో నిర్లక్ష్యం వహించకుండా జాగ్రత్తలు వహిస్తూ ఉంటే దాని నష్టం నుంచి బయటపడే అవకాశం ఉంటుంది. ఇట్లాంటి పరిస్థితులలో మనం ఏదైనా ఇబ్బందులు మనం గనక పడేటటువంటి పరిస్థితులు ఉన్నప్పుడు ఏం చెయ్యాలి అంటే దైవాన్ని ఆశ్రయించడం తప్ప వేరొక మార్గం లేదు. కాబట్టి ఈ మేషరాశి వారు అందరూ కూడా ప్రధానంగా లక్ష్మీ అష్టోత్తర స్తోత్రం పారాయణ చేసుకోవడం అవసరం. ఆదిత్య హృదయం పారాయణ చేసుకోవడం కూడా అవసరం. అవకాశం ఉన్నప్పుడు గురువారం వేళల్లో ఈశ్వర దర్శనం చేసుకోవడం వల్ల అన్ని రకాలైనటువంటి ఆనుకూల్యతలు పొంది ముందుకు వెళ్ళేటటువంటి అవకాశం ఉంటుంది. ప్రధానంగా వీళ్ళకి ఆరోగ్య విషయంలో, శత్రువుల విషయంలో, భాగస్వామ్య విషయంలో జాగ్రత్తలు వహించడం అత్యంత అవసరం. స్వస్తి. శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. శ్రీ లలితా మహాత్రిపుర సుందరీ పరాభట్టారికాయై నమః. మనం అక్టోబర్ నెలలో ఉన్నటువంటి ద్వాదశ రాశుల యొక్క ఫలితాంశాలలో భాగంగా మకర రాశి యందు జన్మించినటువంటి వారి రాశి ఫలాలు ఈ అక్టోబర్లో ఉన్నటువంటి గ్రహస్థితి రీత్యా ఉన్నటువంటి రాశి ఫలాలు చెప్పుకుందాం. ముందుగా రాశి అధిపతైనటువంటి శని తృతీయంలో బలంగా అనుకూలమైనటువంటి స్థితిలో ఉన్నాడు. కాబట్టి చక్కటి కీర్తి ప్రతిష్టలు, మంచి పేరు ప్రఖ్యాతులతో పాటు మంచి చక్కటి ఆరోగ్యాన్ని, అంతేకాకుండా సోదరుతో సౌ సఖ్యతతో ఉండడం ద్వారా మంచి అద్భుతమైనటువంటి ఫలితాన్ని పొందుతూ మంచి సామర్థ్యంతో ముందుకు వెళుతూ ఉండే అవకాశం ఉంటుంది. అంతేకాకుండా ఈ రాశి వారికి ఈ మాసంలో పూర్వార్ధం వరకు అంటే పద్దెనిమిదవ తేదీ వరకు కూడా గురుడు అంత అనుకూలంగా లేనప్పటికీ కూడా తృతీయ వ్యయాధిపతి అయినటువంటి గురుడు సప్తమంలో ఉచ్చ స్థానంలోకి పద్దెనిమిదవ తేదీ మారే మారేటటువంటి స్థితి. కాబట్టి విదేశయానానికి సంబంధించినటువంటి విషయం కానీ, విదేశాలలో చదువుకునేటటువంటి విద్యార్థులకు కానీ, విదేశంలో చేపట్టేటటువంటి వ్యాపారాలకు కానీ మంచి చక్కటి అనుకూలమైనటువంటి స్థితి ఉంటుంది. కాబట్టి వీళ్ళందరూ కూడా చక్కటి నిర్ణయాలు తీసుకోవాలంటే పద్దెనిమిదవ తేదీ తర్వాత నుంచి కనుక నిర్ణయాలు తీసుకుంటే చక్కటి ఫలితాలు పొందేటటువంటి అవకాశం. తరువాత ఈ రాశి నుంచి, మకర రాశి నుంచి పదవ స్థానంలో రవి, అంటే తొమ్మిదవ స్థానంలో పద్దెనిమిదవ తేదీ వరకు కూడా, అంటే పదిహేడవ తేదీ వరకు కూడా తొమ్మిదవ స్థానంలో ఉండడం అంత అనుకూలమైనటువంటి స్థితి కాదు. రవి యొక్క స్థితి కూడా ఈ మాసం పూర్వార్ధం వరకు, అంటే సగభాగం వరకు కూడా అనుకూలంగా లేదు. కాబట్టి ఈ రవి యొక్క సంచారం పదవ స్థానంలోకి, శుభస్థానంలోకి పద్దెనిమిదవ తేదీ అంటే పదిహేడవ తేదీ రాత్రి మారడం ద్వారా పద్దెనిమిదవ తేదీ తేదీ నుంచి చక్కటి ఫలితాలు పొందేటటువంటి అవకాశం. సామాజికమైనటువంటి పరిస్థితులలో మంచి పేరు ప్రఖ్యాతులు ఉంటాయి. మంచి విశేషమైనటువంటి ఎవరైనా రాజకీయ నాయకులు కూడా ఈ మకర రాశి వాళ్ళు ఏదైనా నిర్ణయం తీసుకోవాలనుకుంటే పద్దెనిమిదవ తేదీ తర్వాత నుంచి తీసుకోవడం వల్ల మంచి దిగ్విజయమైనటువంటి పరిస్థితి ఉంటుంది. అన్ని రంగాలలో కూడా మంచి ఫలితాలు పొందుతారు. వృత్తి వ్యాపారాలలో కూడా, ఉద్యోగాలలో కూడా సంబంధించిన వాళ్ళందరికీ కూడా ఈ పద్దెనిమిదవ తేదీ తర్వాత నుంచి అనుకూలమైనటువంటి స్థితి ఉంటుంది. అంతేకాకుండా ఈ రాశి వారికి ఇబ్బంది ఏంటి అంటే శుక్రుడి యొక్క స్థితి. శుక్రుడు తొమ్మిదవ స్థానంలో, అష్టమ స్థానంలో నుంచి తొమ్మిదవ స్థానంలోకి పదవ పదవ తేదీలో అంటే అక్టోబర్ పదవ తేదీ వరకు కూడా అష్టమ స్థానంలో ఉండడం ద్వారా పంచమాధిపతి, పంచమ రాజ్యాధిపతి అను అనుకూలంగా లేనటువంటి పరిస్థితులలో పద్దెనిమిదో పదవ తేదీ వరకు కూడా కాస్త జాగ్రత్తలు అవసరం. అంటే ఏదైనా నిర్ణయాలు తీసుకున్నప్పుడు ఇంతకుముందు చెప్పినటువంటి ఈ వృత్తి వ్యాపారాలు, రాజకీయాలు మొదలైనటువంటి ఉద్యోగ విషయాలు అన్నిటికీ కూడా పదవ తేదీ తర్వాత, పద్దెనిమిదవ తేదీ తర్వాత నుంచే మీరు నిర్ణయాలు తీసుకోవడం ద్వారా మంచి ఫలితాలు పొందేటటువంటి అవకాశం ఉంటుంది. ఒకవేళ ముందే కనుక నిర్ణయాలు తీసుకోవాల్సి వస్తే కాస్త ఈశ్వరారాధన, లక్ష్మీ సంబంధమైనటువంటి అంటే లక్ష్మీ అష్టోత్తర స్తోత్ర పారాయణ, అంతేకాకుండా కాస్త ఆదిత్య హృదయ పారాయణ చేసుకోవడం ద్వారా ఎట్లాంటి ఇబ్బందులున్నా అధిగమించి చక్కటి ఫలితాలు పొందేటటువంటి అవకాశం ద్వారా ముందుకు వెళ్ళేటటువంటి పరిస్థితి ఉంటుంది. కాబట్టి అందరూ కూడా సన్మార్గంలో వెళుతూ చక్కటి ఫలితాలు పొందాలని ఆశీర్వచనం. స్వస్తి.